యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. దర్శి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు దర్శి హోసన్న మందిర్ వారి ప్రత్యేక ప్రేమపూర్వక ఆహ్వానం. హోసన్న హోసన్న ప్రత్యేక ప్రార్థనా కూడిక హోసన్న ప్రత్యేక ప్రార్థనా కూడిక నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్న మందిర్ కోర్టు వెనుక పొదిలి రోడ్డు దర్శినందు జరుగును. వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు దైవజనులు వాక్య పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం.
ఈ పదవ మాసం వాగ్దాన సందేశంగా ప్రభు చెప్తున్నారు, నేను నిన్ను కలుసుకొని ఆశీర్వదించడానికే ఈ ప్రభు దిగొచ్చారు. విశ్వసించండి. సంతానం లేక నిందలు అనుభవిస్తూ, మనుషుల మధ్యలో నిందలు దూషణలు అనుభవిస్తూ ఉన్నారా? యేసు నామములో మీరు భయపడుతూ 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 మిక్కిలి కష్టపడుతూ అవమానాల్ని దిగమింగుతూ బ్రతుకుతున్నారేమో, యేసు నామములో మీ బహుమానం అత్యధికమగునుగాక. నా తండ్రి, నా దేవుని వాక్యం మిమ్మల్ని కలుసుకుంటున్న అద్భుతమైన గడియ ఈ గడియ.
రండి, కుటుంబ సమేతముగా పాలుపంపులు పొందండి, నవనూతనమైన దైవాశీర్వాదములు పొందుకొనండి. Watch live on our YouTube channel Hosanna Ministries R J Y. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్న మందిర్ కోర్టు వెనుక పొదిలి రోడ్డు దర్శినందు జరుగును. వివరములకు హోసన్న మందిర్ Darsi, cell number eight two six nine three zero three four five seven. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్న హోసన్న ప్రత్యేక ప్రార్థనా కూడిక. అందరూ ఆహ్వానితులే.